ఫ్యాన్ గాలికి ఆరిపోయే అప్పడాలు అరగంటలోనే తయారు, ఏడాది పాటు నిల్వ. మార్కెట్లో అప్పడాలు కొనాల్సిన పనే లేదు, ఇంట్లోనే కరకరలాడించండి. సమ్మర్లో ఎక్కువ మంది వడియాలు, అప్పడాలు పెట్టుకుని సంవత్సరమంతా దాచుకుంటుంటారు. ఈ క్రమంలో చాలామంది బియ్యపిండితో అప్పడాలు ప్రిపేర్ చేసుకుంటుంటారు. కానీ కొందరికి పర్ఫెక్ట్గా రావు. అంటే చేసేటప్పుడు మధ్య విరగటము, పిండి సరిగ్గా కుదరకపోవటము జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు ఓసారి ఈ చిన్న టిప్స్ ఫాలో అవుతూ బియ్యపిండితో అప్పడాలు పెట్టుకోండి. పర్ఫెక్ట్గా కుదరడమే కాకుండా ముక్క వాసన రాకుండా ఏడాది పాటు నిల్వ ఉంటాయి. పైగా వీటిని మొదటిసారి చేసుకునేవారు ఎవరి సహాయం లేకుండా ఒక్కరే చాలా ఈజీగా అరగంటలో పెట్టుకోవచ్చు. మరి అందుకు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానంపై ఇప్పుడు ఓ లుక్కేద్దాం. కావలసిన పదార్థాలు: బియ్యపిండి 2 కప్పులు, ఉప్పు రుచికి సరిపడా, జీలకర్ర 1 టీ స్పూను, మిరియాలు 10 నుంచి 15, వంట సోడా పావు టీ స్పూను. వేడి నీళ్ళలో వేసిన పిండిని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడే అప్పడాలు చక్కగా వస్తాయి. తర్వాత చక్కగా ఉడకనివ్వాలి, లేకపోతే అప్పడాలు సరిగా రావు. ఉడికిన పిండిలో ఉండలు లేకుండా చూసుకోవాలి. తయారీ విధానం: ఇందుకోసం ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్లో బియ్యపిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకొని 4 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఆపై అందులో ఉప్పు, కచ్చాపచ్చాగా దంచిన మిరియాల పొడి, వంట సోడా వేసి కలిపి బాగా మరిగించుకోవాలి. మిశ్రమం బాగా వేడెక్కి వాటర్ మరుగుతున్నప్పుడు మంటను తగ్గించి అందులో జల్లించుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం చక్కగా కలిసేలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ 10 నుంచి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కనుంచాలి. అనంతరం మూత తీసి గరిటెతో పిండిని బాగా ఒత్తుకోవాలి. ఇలా చేయడం ద్వారా అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న ఉండలు ఉంటే పిండిలో కలిసిపోతాయి. ఆ తర్వాత చల్లారిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పిండి మొత్తాన్ని చిన్న చిన్న చపాతీ ముద్దల్లా చేసుకోవాలి. ఆపై అవి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసిన ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని కొద్దిగా ఆయిల్ లేదా వాటర్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కవర్పై పిండి ఉండ ఉంచి పైన మరో కవర్ పెట్టి ఫ్లాట్గా ఉండే కాస్త వెడల్పాటి గిన్నెతో చిన్నపాటి పూరిల్లా ఒత్తుకోవాలి. ఆపై దాన్ని కవర్స్ నుంచి వేరు చేసి క్లాత్పై వేసుకోవాలి. ఇలా చేసుకోవటం ఇబ్బందిగా అనిపిస్తే చపాతీ రోలర్తో రోల్ చేస్తూ చేసుకోవచ్చు. ఇది కూడా టైం టేకింగ్ అనిపిస్తే పూరి ప్రెస్ మీద పైన సింపుల్గా ఒత్తుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని అప్పడాల మాదిరిగా ఒత్తుకొని క్లాత్పై మధ్య మధ్యలో కాస్త గ్యాప్ ఇస్తూ వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకున్నాక ఎండ అందుబాటులో ఉంటే ఎండలో ఎండబెట్టుకోండి, లేదంటే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న 2 రోజులకు చక్కగా ఆరిపోతాయి. అయితే ఆరబెట్టుకునేటప్పుడు అవి కాస్త ఆరి ఆరకముందే మరో సైడ్కి టర్న్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా అప్పడం ఆరేటప్పుడు క్లాత్కి అతుక్కోదు. దాంతో అప్పడం పగుళ్ళు రాకుండా రౌండ్ షేపులో చక్కగా ఎండిపోతాయి. అప్పడాలు చక్కగా ఆరిన తర్వాత వాటిని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలు. ముక్క వాసన రాకుండా ఏడాది పైనే ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. ఇక మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కావలసినన్ని ఆయిల్లో వేయించుకొని తీసుకుంటే చాలు. అంతే, సూపర్ టేస్టీగా ఉండే కరకరలాడే అప్పడాలు రెడీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.